మంచిర్యాల జిల్లా కేంద్రం మార్కెట్ ప్రాంతంలోని ఒక ఇంట్లో డబ్బులు పందెం కాసి రహస్యంగా పేకాట స్థావరం నిర్వహిస్తున్నారని సమాచారం మేరకు రామగుండం టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడి చేసి 10 మంది పేకాట రాయుళ్లను, 10 సెల్ ఫోన్లు, 52,320 రూపాయల నగదును పట్టుకున్నారు. ఇట్టి దాడి మంచిర్యాల టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ రాజ్ కుమార్తో పాటు ఎస్ఐ ఉపేందర్ మరియు సిబ్బందితో కలిసి 8 మంది స్థానిక వ్యాపారులతో పాటు ఇద్దరు సింగరేణి ఉద్యోగులను అదుపులోకి తీసుకుని జప్తు చేసిన నగదు, మొబైల్ ఫోన్లు తదుపరి చర్యల నిమిత్తం మంచిర్యాల పోలీస్ స్టేషన్లో అప్పగించినట్లు ఇన్స్పెక్టర్ రాజ్ కుమార్ తెలిపారు. పట్టుబడ్డ 8 మంది వ్యాపారులలో నల్మాస్ జీవన్ కుమార్, బుద్ధార్ది శంకర్, పార్దా రాజేంద్ర ప్రసాద్, చందూరి సుధాకర్, గోపాల్ శర్మ, పులి శ్రీనివాస్, సునీల్ కుమార్ బల్ద్వా, మిట్టపల్లి రామారావులు ఉండగా సింగరేణి ఉద్యోగులు దాసరి రవి, భువనగిరి యాదగిరిలు ఉన్నారు. పేకాట, జూదం, అక్రమ మద్యం క్రయ విక్రయాలు, గంజాయి, మాదక ద్రవ్యాల విక్రయం, సరఫరా, అసాంఘిక కార్యకలాపాలపై టాస్క్ ఫోర్స్ నిఘా నిరంతరం ఉంటుందని, చట్ట వ్యతిరేక పనులు మానుకోవాలని, లేనిచో కఠిన చర్యలు తప్పవని task force inspector Raj Kumar హెచ్చరించారు.